దీని వెనక పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది. ఆయన పైన వెంటనే కేసు నమోదు చేసి ఆయన్ను అరెస్టు చేయాలని కదిరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ చర్యలు చాలా పిరికిపందల చర్యలు. దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి పైన అతను ఎన్నికల ప్రచార సభ సిద్ధం సభలో వస్తుంటే పూలలో రాళ్లు పెట్టి కొట్టడము చాలా పిరికిపందల చర్యగా భావిస్తున్నాము. ఈ చర్య వలన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా పూర్తి స్థాయిలో శోక సముద్రంలో ఉన్నారు. జ జగన్ గారికి జరగరానిది ఏది జరిగినా ఉమ్మడి కూటమి అభ్యర్థులందరినీ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి ఈ విషయాలను గమనించి ఇప్పటికైనా పోలీసు శాఖ వారు కూడా స జగన్ గారికి సరైన రీతిలో పూర్తి స్థాయిలో భద్రత కల్పించి ఇలాంటి చర్యలు జరగకుండా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివి పునరావృతం కాకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.